tollywood లో ఎంతోమంది సింగర్లు ఉన్నారు. మరి వారి కొడుకులు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు చిత్ర పరిశ్రమలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోని వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో ఉన్న సింగర్లో ఒకరు మనో. ఈయనకు ఇద్దరు కొడుకులు. వారి పేర్లు షకీర్, రతీష్. వీరిలో షకీర్ యాక్టర్గా tollywood లో ఎంట్రీ ఇచ్చారు. అలాగే రతీష్ ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో సింగర్ కార్తిక్. ఈయన కొడుకు పేరు రుత్విక్. ఇతడు స్టడీస్లో ఉన్నాడు. మరో టాలీవుడ్ సింగర్ టిప్పు. ఈయన కొడుకు పేరు సాయి అభ్యంకర్. ఇతడు సింగర్గా రాణిస్తున్నారు. అలాగే మరో సింగర్ రంజిత్. ఈయన కొడుకు పేరు ఆనంద్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు. అలాగే మరో సింగర్ ధనుంజయ్. ఈయన కొడుకు పేరు రేవంత్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు రేవంత్. మరో టాలీవుడ్ సింగర్ దీపు. ఈయన కొడుకు పేరు నర్తన్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు నర్తన్. అలాగే tollywood లో లెజెండరీ సింగర్గా పేరు సాధించారు యేసుదాస్. ఈయనకు ముగ్గురు కొడుకులు. వారి పేర్లు వినోద్, విజయ్, విశాల్. అయితే వీరిలో విజయ్ సింగర్గా రాణిస్తున్నారు. మిగతా వారు ప్రైవేట్ ఎంప్లాయీస్గా ఉన్నారు. విజయ్ యేసుదాస్గా ఎంతో పేరు సాధించారు. అయితే విజయ్ యేసుదాస్కి కొడుకు ఉన్నాడు, పేరు అభియాన్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు అభియాన్. అలాగే tollywood లో ఉన్న మరో సింగర్ శంకర్ మహాదేవన్. ఈయనకు ఇద్దరు కొడుకులు. వారి పేర్లు సిద్ధార్థ్ మహాదేవన్, శివం మహాదేవన్. వీరిద్దరు కూడా సింగర్లుగా రాణిస్తున్నారు. మరో టాలీవుడ్ సింగర్ జావేద్ అలీ. ఈయన కొడుకు పేరు జైన్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు జైన్. మరో టాలీవుడ్ సింగర్ ఉషా. ఈమె కొడుకు పేరు రామ్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు. మరో సింగర్ స్మిత. ఈమె కొడుకు పేరు వేదాంత్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు. మరో టాలీవుడ్ సింగర్ మధుప్రియ. ఈమె కొడుకు పేరు దక్షిత్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు. అలాగే మరో టాలీవుడ్ సింగర్ అంజనా సౌమ్య. ఈమె కొడుకు పేరు శ్రీమత్. ఇతడు ఆంజనేయ సాంగ్ ద్వారా యూట్యూబ్లో ఎంతో పాపులర్ అయ్యాడు. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు శ్రీమత్. అలాగే మరో టాలీవుడ్ సింగర్ అనురాధ శ్రీరామ్. ఈమెకు ఇద్దరు కొడుకులు. వారి పేర్లు జయంత్, లోకేష్. వీరిద్దరు కూడా మ్యూజిక్ రంగంలో రాణిస్తున్నారు. అలాగే మరో టాలీవుడ్ సింగర్ శ్రేయా ఘోషల్. ఈమె కొడుకు పేరు దేవయాన్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు దేవయాన్. మరో టాలీవుడ్ సింగర్ కౌసల్య. ఈమె కొడుకు పేరు అద్వైత్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు అద్వైత్. అలాగే tollywood లో ఉన్న మరో సింగర్ చిన్మయి. ఈమె tollywood లో యాక్టర్ కమ్ డైరెక్టర్ అయిన రాహుల్ రవీంద్రను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు సంతానం. వారిద్దరు కూడా కవల పిల్లలు. వారి పేర్లు ద్రిప్త, శర్వాన్. వీరిద్దరు కూడా ప్రస్తుతం స్టడీస్లో ఉన్నారు. అలాగే మరో టాలీవుడ్ సింగర్ సాగర్. ఈయన కొడుకు పేరు వివాన్ దక్ష్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు వివాన్ దక్ష్. అయితే సాగర్ టాలీవుడ్లో మ్యూజిక్ డైరెక్టర్ అయిన దేవిశ్రీ ప్రసాద్కు తమ్ముడు అనే విషయం మనకు తెలిసిందే. అలాగే మరో టాలీవుడ్ సింగర్ ప్రణవి. ఈమె టాలీవుడ్లో కొరియోగ్రాఫర్గా ఎంతో పేరు సాధించిన రఘు మాస్టర్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి కొడుకు ఉన్నాడు, పేరు రషీల్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు రషీల్. అలాగే మరో టాలీవుడ్ సింగర్ శ్రీవర్ధిని. ఈమె భర్త మరెవరో కాదు, టాలీవుడ్లో మ్యూజిక్ డైరెక్టర్గా ఎంతో పేరు సాధించిన ఎస్ఎస్ తమన్. వీరిది లవ్ మ్యారేజ్. అయితే వీరికి కొడుకు ఉన్నాడు, పేరు అజిత్. ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉన్నాడు అజిత్. అలాగే మ్యూజిక్ రంగంలో కూడా అతనికి ఇంట్రెస్ట్ ఉంది. తండ్రి వల్లే అతడు మ్యూజిక్ డైరెక్టర్గా కూడా ఎంట్రీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో సింగర్ గీతా మాధురి. ఈమె టాలీవుడ్లో యాంకర్ కమ్ హీరో అయిన నందుని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కొడుకు ఉన్నాడు, పేరు ధ్రువ్ధీర్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు ధ్రువ్ధీర్. మరో tollywood singer sunitha. ఈమెకు కొడుకు ఉన్నాడు, పేరు ఆకాష్. ఈయన టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అలాగే మరిన్ని సినిమాలు చేసేందుకు ఇతడు ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. అలాగే టాలీవుడ్లో లెజెండరీ సింగర్గా ఎంతో పేరు సాధించారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఈయన కొడుకు పేరు ఎస్పి చరణ్. ఈయన కూడా సింగరే. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్పి చరణ్ కలిసి ఎన్నో సినిమాల్లో సాంగ్స్, అలాగే ఎన్నో షోస్లో కలిసి పాటలు పాడి అలరించారు కూడా. అయితే ఎస్పి చరణ్కు ఒక కొడుకు ఉన్నాడు, పేరు రాగస్వరాజ్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు రాగస్వరాజ్. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యానికి ఒక సిస్టర్ ఉన్నారు, పేరు Sp Sailaja. ఈమెకు ఒక కొడుకు ఉన్నాడు, పేరు శ్రీకర్ సుధాకర్. ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉన్నాడు శ్రీకర్ సుధాకర్. అయితే Sp Sailaja టాలీవుడ్లో నటుడిగా అలాగే డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఎంతో పేరు సాధించిన శుభలేఖర్ సుధాకర్తో వివాహం జరిగింది. వీరిద్దరి సంతానమే శ్రీకర్ సుధాకర్. అలాగే టాలీవుడ్లో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి హీరోగా ఎదిగాడు హర్ష రోషన్. కోర్టు వంటి సినిమాలో హీరోగా నటించి మంచి మార్కులు సంపాదించాడు ఈ యువకుడు. హర్ష రోషన్ తండ్రి కూడా సింగరే. ఇతడి తండ్రి పేరు సంపత్. ఈయన టాలీవుడ్లో సింగర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో గాయకుడిగా, సినీ గేయ రచయితగా ఎంతో పేరు సాధించారు సిరివెన్నెల సీతారామ శాస్త్రి. అయితే ఈయన మరణించడం బాధాకరం. ఈయనకు ఇద్దరు కొడుకులు, వారి పేర్లు యోగేశ్వర్ శర్మ, రాజా. అయితే వీరిద్దరు కూడా టాలీవుడ్లో కొనసాగుతున్నారు. ఇందులో యోగేశ్వర శర్మ టాలీవుడ్లో మ్యూజిక్ డైరెక్టర్గా కొనసాగుతున్నారు. అలాగే మరో కుమారుడు రాజా టాలీవుడ్లో యాక్టర్గా ఉన్నారు. కేకా వంటి సినిమాలో హీరోగా నటించి తర్వాత పలు సినిమాల్లో మంచి పాత్రలు పోషించారు. ఫిదా, ఎవడు వంటి సినిమాల్లో ఈయన నటించారు. అలాగే tollywood లో ఉన్న మరో lyric writer cum singer Subhash Chandrabose. ఈయన భార్య మరెవరో కాదు, tollywood లో కొరియోగ్రాఫర్గా మంచి పేరు సాధించిన సుచిత్ర మాస్టర్. వీరిద్దరిది లవ్ మ్యారేజ్. అయితే వీరిద్దరికి ఒక కొడుకు ఉన్నాడు, పేరు సామ్రాట్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు సామ్రాట్. ఇవండి మొత్తంగా tollywood లో ఉన్న సింగర్లకు సంబంధించి వారి కొడుకులకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.